వావ్!
ప్రయోగాలు చేశారు మీరు, అందుకే.
ఇలా నడుచుకుంటూ వెళ్ళి అటు వెళ్ళి తిరుగు బ్యాక్ నుంచి.
ఇటువైపు మనం ఉన్నది చిన్నార్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ. ఇది వచ్చి కేరళ బార్డర్.
ఏం చేద్దామంటావు మరి?
మనం ఇటువైపు కేరళ బార్డర్లో ఉన్నాం అండ్ అది వచ్చి తమిళనాడు బార్డర్. ఇదన్నీ నార్మల్ యానిమల్స్ ఉంటే అక్కడ మాత్రం టైగర్ లెపర్డ్. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్కారం. ఏంటండి పార్ట్ 2 చూడటానికి వచ్చేసారా? అయితే మీరు పార్ట్ 1 చూసే ఉంటారు. ఇన్ కేస్ చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి. లాస్ట్ వీడియోలో మనమైతే చిన్నార్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ చూసాం కదా. ఆల్మోస్ట్ అది ఒక హాఫ్ డే పడుతుంది మొత్తం కవర్ చేయడానికి. సో అది అవ్వగానే రూమ్కి వెళ్ళి వెకేట్ చేసి మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఇంకా చిన్నార్ నుంచి మున్నార్ రీచ్ అవ్వడానికి మనకు ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా మున్నార్కి రీచ్ అవుతున్న కొద్దీ మా ఎనర్జీ లెవెల్స్ ఇంకా పెరుగుతూ వచ్చాయి. ఎందుకో చూస్తున్నారుగా, చుట్టూ గ్రీనరీ అండ్ అట్మాస్ఫియర్ అయితే ఒక రేంజ్లో ఉంది. సో అదంతా ఎంజాయ్ చేస్తూ పైకి వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. ఇది ఒక హిల్ స్టేషన్ కాబట్టి ఈవినింగ్ 6 దాటగానే మంచు కురుస్తూ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏ విజిటింగ్ ప్లేస్ని చూడాలన్నా కూడా మనం మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 లోపే చూసేయాలి. ఆ తర్వాత మనం రూమ్స్కే పరిమితం అవుతాం తప్ప ఇంకేం చేయలేం. బట్ మేమైతే 7 తర్వాత అలా సరదాగా ఓ నైట్ వాక్కి వెళ్ళి డిన్నర్ ఫినిష్ చేసుకొని రూమ్కి అయితే వచ్చేసాం. మేమైతే చూపిస్తున్న ఈ హోటల్లోనే రూమ్ తీసుకున్నాం. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. అండ్ మీకు ఈ రూమ్స్ నచ్చితే వీడియోలో నెంబర్స్ కూడా ఉన్నాయి, so you can contact them directly. Next day morning top view point అయితే చూడాలనుకున్నాం. దీనికి వెళ్ళాలంటే బెస్ట్ టైం వచ్చి మార్నింగ్ 6, బట్ మేము లేచేసరికి 6 అయిపోయింది.
What hell is going on here? What do you think of this?
Room నుంచి వ్యూ పాయింట్ దగ్గరే అయినా కూడా రోడ్ సరిగ్గా లేక ఒక 30 మినిట్స్ పైనే పట్టింది. మనకి దారిలో టీ ఫ్యాక్టరీ, కుండాల డ్యామ్ ఇలా చాలా విజిటింగ్ ప్లేసెస్ అయితే కనబడతాయి. బట్ మన టార్గెట్ వ్యూ పాయింట్ కాబట్టి ఫస్ట్ అదయ్యాకే ఇంకేమైనా అని ఇంకెక్కడా ఆగలేదు.
ఏమిటి సార్ ఈ ఆనందం?
ఇంకా వ్యూ పాయింట్కి ఎంటర్ అవ్వగానే ఇలా షాప్స్ అయితే కనిపిస్తాయి. దగ్గరలో మన వెహికల్ని పార్క్ చేసుకొని నడుచుకొని వెళ్ళడమే. ఇంకా ఇవి చూడటానికి టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో మనకి వాచ్ టవర్ అయితే కనబడుతుంది. ఈ పైకి ఎక్కి మున్నార్ అందాలన్నీ చూడొచ్చు. కానీ టాప్ వ్యూ పాయింట్కి వెళ్తే మాత్రం ఒక మినీ కాశ్మీర్ని చూడొచ్చు. సో ఈ వ్యూ మన కెమెరాలో బంధించి నెక్స్ట్ బెస్ట్ థింగ్ అయిన వ్యూ పాయింట్ కోసం నడుచుకుంటూ కిందకి దిగాం. ఇలా కొంత దూరం వెళ్ళేసరికి మనకి వ్యూ పాయింట్ అయితే కనబడుతుంది.
సన్నొస్తే చీకటి పోతుంది, నిన్ను చూస్తే నా మతి పోతుంది.
నిజంగా ఇదొక కాశ్మీర్ని తలపించింది. మేమైతే చాలా టైం స్పెండ్ చేసాం ఇక్కడ, అంత బాగా నచ్చింది మాకు ఈ లొకేషన్ అయితే. కాకపోతే ఇక్కడ లీచీస్ ఉంటాయి, సో అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. మా ఫొటోస్ అండ్ వీడియోస్ హడావిడిలో పడి మేము మా మీద ఏం అటాక్ చేస్తున్నాయో కూడా మర్చిపోయాం. మీరు అలా కాకుండా ముందే జాగ్రత్త పడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నైట్ స్టే కూడా ఉంటుందండోయ్. ఈ కొండల్లో స్టే ఏంటా, రూమ్స్ ఏం లేవు కదా అనుకుంటున్నారా? స్టే రూమ్స్లో కాదండి, ఇలా ఒక టెంట్లో. ఫుడ్ గురించి ఏం ఆలోచించొద్దు, ఇక్కడ వాళ్ళే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చెప్తున్నా కదా, మీకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కావాలంటే you can stay here. ఇంత మంచి లొకేషన్లో ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? మేము కూడా కొన్ని వీడియోస్ తీసుకుందాం, చూసేయండి.
ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా, మన యూత్ ఫీలింగ్స్ అర్థం చేసుకో.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
We are Munnar.
We are Munnar. We are in Munnar.
We are in Munnar. We are in Munnar.
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
ఇలా మా వ్యూ పాయింట్ విజిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గరలో ఉన్న హోటల్లో టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యేలోపు ఫారినర్స్ బస్ ఒకటి వచ్చింది. అండ్ వాళ్ళు ఇలా మా కెమెరాకి పోసి ఇవ్వడం జరిగింది. They are very crazy.
<laughs> Yeah, you can post now. It's very nice.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
టాప్ వ్యూ స్టేషన్ నుంచి బయటకు రాగానే దగ్గరలో ఉన్న సైట్ సీయింగ్ ప్లేసెస్ చూపించడానికి మనకి జీప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ వాళ్ళు చెప్పేది ఎలా ఉంటుందంటే, ఈ లోపల ఉండే సైట్ సీయింగ్ ప్లేసెస్కి ఓన్ వెహికల్స్ వెళ్ళకూడదు అని, ఒకవేళ వెళ్ళినా ఒక పాయింట్లో ఆపేస్తారు, జీప్స్ మాత్రమే అలో అని. బట్ మేము అదేం వినలేదు, ఆపేస్తే అప్పుడు చూద్దాం అనుకుంటూ అదే వేలో వెళ్ళాం. బట్ మమ్మల్ని ఎవరూ ఆపలేదు.
మెయిన్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా. ఎంత లోపలికి వెళ్ళినా ఈవినింగ్ 6 కల్లా బయటకు వచ్చేయాలని మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకైతే చెప్పారు. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఏముంటుందా అనుకుంటూ అలా ముందుకు వెళ్తే మాకు కనబడిందే ఈ షోలా నేషనల్ పార్క్. అసలే చిన్నార్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఎఫెక్ట్తో ఉన్న మా వాళ్ళు అవసరమా మళ్ళీ ఫారెస్ట్లోకి అనుకున్నారు. కానీ అన్నీ ఎంక్వైరీ చేసుకొని ఫార్మాలిటీస్ పూర్తి చేసాం. I mean మనం ఎంటర్ అవుతుంది ఫారెస్ట్ లోపలికి కదా, సో ఒక ఫామ్ మీద మన ఫుల్ అడ్రస్ అండ్ సిగ్నేచర్ తీసుకొని మాత్రమే లోపలికి అలౌ చేస్తారు. ఇవన్నీ చూసాక మాకు కొంచెం ఎక్సైట్మెంట్ అయితే వచ్చింది. ఎందుకంటే చిన్నార్ కన్నా ఇది కొంచెం వైల్డ్గా అనిపించింది. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇలా ఒక జీప్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకి నడిచే బాధ అయితే లేదు. ఈ రైడ్ నిజంగా చాలా బాగుంది. థిక్ ఫారెస్ట్లో ఎటు నుంచి ఏమొస్తుందా అని భయపడుతూ వెళ్తుంటే అసలు ఆ కిక్ ఎలా ఉంటుంది అనేది మేము ఎక్స్పీరియన్స్ చేసాం. మాతో వచ్చిన ఈ పర్సన్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. అండ్ మేమేమైనా సౌండ్ వస్తుంది లేక ఏదైనా పర్టికులర్ పాయింట్ దగ్గర ఏమన్నా ఉంది అని చెప్పిన ప్రతి ప్లేస్లో కూడా ఆయన అయితే వెహికల్ని ఆపారు. అండ్ అంతేకాదు, ఇదే రూట్లో వెళ్తే మనం కొడైకెనాల్కి రీచ్ అవ్వచ్చంట. బట్ ఇప్పుడైతే ఈ రూట్ క్లోజ్లో ఉంది. థిక్ ఫారెస్ట్ రూట్ కదా, సో సేఫ్టీ ఉండదని క్లోజ్ చేశారేమో, బట్ we don't know. కొన్ని మెయిన్ ప్లేసెస్ దగ్గర అయితే వెహికల్ని ఆపి ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏ ప్లేసెస్లో అయితే యానిమల్ వాటర్ తాగడానికి వస్తాయో, ఎక్కడైతే అవి ఎక్కువగా తిరుగుతాయో, అలాగే యానిమల్ క్రాసింగ్ ఉండే ఏరియాని కూడా చూపించారు. చివరగా మనల్ని అయితే ఒక వ్యూ పాయింట్ కూడా చూపిస్తారు.
ఇప్పుడే మేము నీలగిరి లంగూర్ చూసాము. నెక్స్ట్ ఇంకేమొస్తుందో మరి ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాం. రూట్ చూసారు ఫ్రెండ్స్, ఇదంతా మేము వెళ్ళాల్సిన రూటే, ఇంకా చాలా ఉంది. కాకపోతే మాకు మెమరీలో కార్డు తక్కువ ఉందని చెప్పి మేము కొంచెం కొంచెం వీడియో తీస్తున్నాము.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అండ్ మాకు ఇక్కడ సాడ్లీ ఒక్క పులి కూడా కనిపించలేదు.
కార్డు తక్కువ ఉందని చెప్పి మేము కొంచెం కొంచెం వీడియో తీస్తున్నాము. మళ్ళీ ఏదైనా రాంగ్ మళ్ళీ కలుద్దాము.
బట్ టైగర్ ఫుట్ ప్రింట్స్ని అయితే చూసాం.
బాయ్.
Tamil Nadu.
Tamil Nadu.
Is a boot mark, boot mark. The animals crossing, booting mark.
That మేము వెళ్ళే వెహికల్ రూట్లోనే ఆ ఫుట్ ప్రింట్ అయితే చూడడం జరిగింది. మేము ఎంతగానో పులి పులి అంటున్నాం కానీ ఇన్ కేస్ మేము రైడ్కి వెళ్ళినప్పుడు అది వచ్చుంటే మా పరిస్థితి ఏంటో ఎవరికి తెలుసు. అందుకే అనుకుంటా మా సంతకాలు తీసుకొని మరీ లోపలికి పంపించారు. ఇది చూస్తుంటే సంతకం పెట్టి మరీ పైలోకం వెళ్ళే లిస్ట్లో మా పేరు మేమే యాడ్ చేసుకున్నట్లుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలా మా ఫారెస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిందండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మాలో ఒకరికి లీచీ కూడా కుట్టిందండి. ఉండటానికి అది చాలా చిన్నగా కనిపించినా కూడా దాని పెయిన్ మాత్రం చాలాసేపు ఉంది. సో వెహికల్ ఎక్కేటప్పుడు చూసుకొని వెళ్ళండి, అలాగే వెహికల్ నుంచి దిగేటప్పుడు కూడా, ఎందుకంటే ఆ వెహికల్లోనే ఎక్కువ లీచీస్ ఉంటాయి. మేమైతే లీచీ కుట్టినప్పుడు చాలా భయపడ్డాం, బట్ ఏం కాలేదండి. మీకు ఇలా ఎప్పుడైనా అయితే కంగారు పడొద్దు. అండ్ అలానే మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఈ స్ట్రాబెర్రీ ఫామ్ అయితే చూసాం. ఇక్కడ మనం ఫామ్లోకి వెళ్ళి స్ట్రాబెర్రీస్ని ఎలా పెంచుతారు ఏంటి అనేది చూడొచ్చు. అండ్ అన్నట్లుగానే ఆ ఫారెస్ట్ ఏరియా నుంచి ఎర్లీగానే బయటపడ్డాం. బట్ దారిలో కుండాల లేక్ అయితే మమ్మల్ని ఆపేసింది. ఇంకెందుకు, అది కూడా చూసేద్దామని లోపలికి వెళ్ళాం. లేక్ దగ్గర అట్మాస్ఫియర్ చాలా పీస్ఫుల్గా ఉంది. సో 4 పర్సన్స్కి 600 పే చేసి బోటింగ్ కూడా వెళ్ళాం. మా ట్రిప్స్లో ఏదో ఒక ట్విస్ట్ లేకుండా అయితే ఉండదు.
అంతేగా అంతేగా.
నాకు వాటర్ అంటే చాలా భయం, సో నన్ను ఫోర్స్ చేసి మరీ బోటింగ్కి తీసుకెళ్లారు.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
చాలామంది బోట్కి దగ్గరలోనే పెడలింగ్ చేస్తూ ఉన్నారు, కానీ మా వాళ్ళు మాత్రం ఎక్కడైతే మనకి ఎండ్ పాయింట్ ఇచ్చి అది క్రాస్ చేయొద్దు అంటారో ఆ పాయింట్ వరకు కూడా వెళ్ళాలని ఓపిక లేకపోయినా సరే చివరి వరకు తీసుకెళ్లారు. అక్కడే అసలు కథ మొదలైంది. చివరికి వెళ్ళేసరికి బోట్ పెడల్స్ తిరగట్లేదు, బోట్ మూవ్ అవ్వట్లేదు. చాలాసేపు ట్రై చేసినా వర్క్ అవ్వలేదు. మిగిలిన బోట్స్ని పిలుస్తున్నాం, కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకంటే అవి చాలా దూరంలో ఉన్నాయి. కానీ మేం పిలుస్తున్న ఈ పిలుపు దేవుడికి వినిపించిందేమో, కొద్దిసేపటికే అవి మళ్ళీ వర్క్ అవ్వడం స్టార్ట్ అయింది. ఫైనల్గా ఏ ఇది లేకుండా సేఫ్గా అయితే బయటకు వచ్చేసాం. తీరా రూమ్కి వచ్చేసరికి మా లగేజ్ అంతా ఆఫీస్ రూమ్లో సేఫ్గా పెట్టేశారు. ఎందుకో తెలుసా, మేం రూమ్ తీసుకుంది 1 డేకి. సో మేమున్న రూమ్ ఆల్రెడీ ఆ నెక్స్ట్ డేకి బుక్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు మన పర్మిషన్ లేకుండా మన బిలాంగింగ్స్ని ఎలా తీస్తారు అని, బట్ వాళ్ళ తప్పేం లేదండి. వాళ్ళు చాలాసార్లు మనకి కాల్ చేశారు, బట్ మేము వెళ్ళిన ప్లేసెస్ అన్నీ కూడా నో నెట్వర్క్ ఏరియాసే. సో అలా బుక్ అయిపోయాం. అండ్ that మేము ముందు చెప్పినట్లు మాకంటూ ఏ ప్లాన్ లేదు కదా, సో మాకు నచ్చిన వాటికే వెళ్ళిపోతున్నాం. అండ్ చాలా సేఫ్గా మా బిలాంగింగ్స్ని ఉంచటం మాకు నచ్చింది. ఒక చిన్న పెన్నుతో సహా వాళ్ళ అన్నిటినీ సేఫ్గా పెట్టారు. ఇంకా మాకు వేరే ప్లేస్ వెళ్ళటానికి కూడా టైం లేదు కాబట్టి వాళ్ళనే అడిగి ఇంకొక కాటేజ్లో రూమ్ తీసుకు ఫైనల్గా మా డే అయితే ఇలా కంప్లీట్ అయింది.
ఫైనల్గా మేము చెప్పొచ్చేది ఏంటంటే Munnar is a very beautiful hill station. You can plan to Munnar.
Beautiful beautiful location అయితే చూపిస్తున్నాను. చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి మూమెంట్ చూస్తుంటే. సీ, వ్యూ పాయింట్ దగ్గరలో ఉన్నాం మేమైతే, top hill view point.
Thank you for watching our video. Please like చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. కుదిరితే షేర్ కూడా చేసేయండి.